నంద్యాల జిల్లా డోన్ మండలంలోని జగదుర్తి గ్రామ సమీపంలో సుమారు ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల వ్యయంతో ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయనున్నట్లు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ప్రకటించారు. బుధవారం ఈ పార్కు శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొని ఫౌండేషన్ స్టోన్ వేస్తూ గ్రామ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ పార్కు నిర్మాణం పూర్తయిన తర్వాత డోన్ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు లభిస్తాయి. ప్రతి కుటుంబానికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టును తీసుకొస్తున్నాం అని తెలిపారు. రాష్ట్రంలో యువత ఉద్యోగ రాహిత్యంతో బాధపడకూడదని ప్రభుత్వ ధ్యేయమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో A P I L C vice chairman Abhishek Kishore, R T O Narasimhulu, M R O Nagamani, కూటమి నేతలు వలసల రామకృష్ణ, శశిరెడ్డి, గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాణ్యం తర డోన్ కూడా ఇండస్ట్రియల్ పార్క్ చేశారు. అందులో భాగంగా ఎంఎస్ఎంఈ ప్రోగ్రామ్ కింద ఈరోజు ఇక్కడ టెన్ ఏకర్స్ తీసుకొని దాదాపు పది కోట్లు ఖర్చు పెట్టి ఇండస్ట్రియల్ పార్క్ డిక్లేర్ చేశారు. అంటే అన్ని సదుపాయాలు ఇస్తారు, కరెంట్ కానీ డ్రైనేజ్ కానీ సబ్సిడీ కింద పొల పొలం ఇచ్చి, అంటే ఇండస్ట్రీ పెట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇప్పుడు చాలామంది ఉద్యోగ పల్లెటూరు చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళ ఉద్యోగం లేదు. అటువంటి వాళ్ళు ఇక్కడ ఇండస్ట్రీ స్టార్ట్ చేసి చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళు డైరెక్షన్ ఇస్తారు, ఏ ఇండస్ట్రీ పెడితే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది చెప్పి అవి కూడా ఆఫీసర్స్ కూడా సజెస్ట్ ఇస్తారు, బ్యాంక్ లోన్స్ కానీ ఇస్తారు. కాబట్టి ఇది మంచి ఆపర్చునిటీ. తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది, యువకులు ముందుకు వచ్చి ఈ ఇండస్ట్రీ ఏరియాలో మంచి ఇండస్ట్రీ స్టార్ట్ చేసి ఇక్కడ ఉపాధి కల్పిస్తారు నేను నమ్ముకుంటున్నా. తప్పకుండా మా సహకారం ఉంటుంది. Thank you.